యాక్చువల్గా ఏంటంటే ఈరోజు పిల్లలు వెస్టర్నైజ్డ్ కల్చర్స్కి చాలా అలవాటు పడుతున్నారు మారుతున్న విధానం వల్ల, దానివల్ల. కాకపోతే ఏంటి అంటే ట్రెడిషనల్ ఆర్ట్స్లో ఓన్లీ బాడీకి రిలేటెడ్ మాత్రమే కాకుండా ఫిజికల్ బాడీకి, మెంటల్ బాడీకి, ఫిజికల్ బాడీకి, ఫిజియలాజికల్ బాడీకి ఇంటర్ రిలేటెడ్గా స్ట్రెస్ రిలీజ్ అయ్యేదానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ట్రెడిషనల్ ఆర్ట్లో. అంటే మెడికేటెడ్గా కూడా అది ప్రూవ్ అయ్యిందన్నమాట. అంటే మన బాడీలో ఉన్న స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, ఆ బయోమాగ్నెటిజం ఏదైతే ఉందో అది లాక్ అయిపోతూ ఉంటుంది స్ట్రెస్ వలన. ఎప్పుడైతే బాడీ కంప్లీట్గా రిలాక్స్ అవుతుందో, బ్రెయిన్ కంప్లీట్గా రిలాక్స్ అవుతుందో, అప్పుడు మన బాడీలో బయోమాగ్నెటిజం కూడా పెరుగుతుంది, ఎనర్జీ ఫ్రీ ఫ్లో అవుతుంది, వాళ్ళు అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. మీరు అన్నట్లుగా గంటలు గంటలు కాలేజెస్లో, స్కూల్స్లో కూర్చొని వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి స్ట్రెస్ వచ్చేస్తుంది. ఈ రోజులో 90% ఆఫ్ ఎయిల్మెంట్స్ అన్నింటికి స్ట్రెస్సే కారణం. పిల్లలందరికీ స్ట్రెస్ ఉంటుంది, పెద్దవాళ్ళందరికీ స్ట్రెస్ ఉంటుంది, ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది వాళ్ళ వాళ్ళ పరిధుల్లో. బట్ ఈ ఫిజికల్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మెంటల్గా కూడా ఫిజికల్గా కూడా ఆ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడానికి 100% అవి సహకరిస్తాయి. ఇవి మెడికల్గా కూడా ప్రూవ్ అయింది, దీనికి సైంటిఫిక్ ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలాగ పిల్లలందరూ ఓన్లీ చదువు మీదనే కాకుండా కో కరికులర్ యాక్టివిటీస్ మీద, డాన్స్ కావచ్చు, ఫైన్ ఆర్ట్స్ కావచ్చు, ఇలా ఏదైనా కనుక ఒక ట్రెడిషనల్ ఆర్ట్ని తీసుకొని, అంటే మల్టిపుల్ ఆర్ట్స్లో కూడా ప్రవేశం చేయాల్సిన అవసరం లేదు. ఒక్క ఆర్ట్ని తీసుకొని దాంట్లో మాస్టర్ అయ్యి దాంట్లో వాళ్ళు ముందుకెళ్ళగలిగితే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ ఆర్టే తోడుగా ఉంటుంది, వాళ్ళ హార్ట్లో ఆ ఆర్ట్ నిలబడుతుంది. అది వాళ్ళకే కాకుండా ప్రపంచం మొత్తానికి అది చాలా హెల్ప్ అవుతుంది. మన ట్రెడిషన్ మన కల్చర్ని మించినటువంటి గొప్పతనం మరి వేరే ఏ దాంట్లో లేదు. కాబట్టి ఓన్లీ మన ఇండియాలో పుట్టినటువంటి ఈ డాన్స్ అయితే కావచ్చు, యోగా అయితే కావచ్చు, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తాలుగా మన దేశానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాకుండా విదేశీయులు దీంట్లో ప్రావీణ్యతను పొంది వాళ్ళు కూడా శిక్షణ ఇచ్చి దీన్ని ప్రపంచవ్యాప్తంగా చాలా హై లెవెల్లోకి తీసుకెళ్తున్నారు.